Hi everyone, welcome back to my channel Tikili Talks. ఈ రోజు వీడియో ఏంటంటే, మీ అందరికీ తెలుసు కదా నేను నా థర్డ్ ట్రైమిస్టర్లో నైన్త్ మంత్లో ఉన్నాను అనేసి. సో నైన్త్ మంత్లోకి ఎంటర్ అయిన వెంటనే నార్మల్గా డాక్టర్స్ హాస్పిటల్ బ్యాగ్ ప్యాక్ చేసుకొని రెడీగా పెట్టుకోండి, సో that మనకి సడన్గా ఏమైనా ఉన్నా సరే వెంటనే వెళ్ళడానికి యూజ్ అవుతుంది అని అనేసి చెప్తూ ఉంటారు. సో అందుకనేసి నేను నా హాస్పిటల్ బ్యాగ్ అయితే ప్యాక్ చేసుకుందాం అనేసి ప్రిపేర్ చేసుకున్నాను స్టఫ్ అంతా. నార్మల్గా నేనైతే ఫస్ట్ బేబీకి ఇండియాలో ఉండేదాన్ని కాబట్టి డెలివరీ ఫస్ట్ కిడ్కి ఎలా ఉంటుందంటే కొంచెం ఇది యూజ్ అవుతుందేమో ఇది యూజ్ అవుతుందేమో అనేసి ఎక్కువ స్టఫ్ అయితే ప్యాక్ చేసుకున్నాను. సో ఇప్పుడు నాకు సెకండ్ బేబీ కాబట్టి ఏమేమైతే కావాలి ఏంటి అనేది అయితే కొంచెం ఐడియా ఉంది నాకు. సో అవే ప్యాక్ చేద్దాము, మళ్ళీ అంత ఎక్కువ ప్యాక్ చేసుకొని లగేజ్ అంతా తీసుకెళ్ళొద్దు అని అనేసి అయితే అనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం మామ్ వాళ్ళకైతే ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది, ఎందుకంటే మనం చాలా వరకు ప్యాక్ చేసేసుకుంటాం కాబట్టి స్టఫ్ అవన్నీ తగ్గించుకొని ఏదైతే ఇంపార్టెంటో అంతవరకే ప్యాక్ చేసుకుంటే బెటర్ అనేసి నా ఒపీనియన్. నార్మల్గా మనం హాస్పిటల్ బ్యాగ్ అంటే అన్ని ప్యాక్ చేసుకొని వెళ్ళాలి. కాకపోతే ఇక్కడ ఏం చెప్పారంటే హాస్పిటల్లో ఇవి ఇవి మేము ప్రొవైడ్ చేస్తామనేసి మనకైతే లిస్ట్ ఇచ్చారు. వర్చువల్ టూర్ కూడా జరిగింది ఆల్రెడీ ఇక్కడ హాస్పిటల్లో. సో ఏమేమి ఉంటాయి ఏంటి అనేది మనకు ఆల్రెడీ ఐడియా ఉంది. ఆ లిస్ట్ కాకుండా నేను కూడా ఒక లిస్ట్ అయితే ముందు ప్రిపేర్ చేసుకున్నా, అసలు నాకు ఏమేమి కావాలి ఏంటి అనేది చెక్ లిస్ట్ లాగా. సో దాంట్లో ఉన్నవి నేనైతే క్యారీ చేద్దామని అనేసి అనుకుంటున్నాను. అక్కడ ప్రొవైడ్ చేసినా సరే మనకు కొంచెం కంఫర్టబుల్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఫస్ట్ అయితే నావి అలానే బేబీవి ఏమేమి స్టఫ్ తీసుకెళ్తున్నాను ఏంటి అనేది అయితే ఈ వీడియోలో మీతో share చేసుకోబోతున్నాను. So let's start the video. First అయితే బేబీ పర్పస్ గురించి అయితే ఈ క్యూట్ బ్యాగ్ తీసుకున్నాను. తర్వాత బేబీకి కూడా Daiper bag లాగా యూజ్ అవుతుంది కదా అనేసి. ఆల్రెడీ కాంక్షకి Daiper bag ఉంది, కాకపోతే మళ్ళీ ఎందుకు తీసుకున్నాను అంటే నాకు ఇంకొక బ్యాగ్ కావాలనిపించింది. ఎందుకంటే ఇది పిక్నిక్ కి వాటికి కూడా యూజ్ అయ్యేటట్టు మల్టీపర్పస్ ఉందన్నమాట ఈ bag. Bed cum diaper bag లాగా యూజ్ అవుతుంది. ఇది ఎలా ఉంటది ఏంటి అనేది అయితే మీకు ఇక్కడ పక్కన నేను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అలానే మీకు లింక్ కావాలనుకుంటే కనుక కింద నాకు కామెంట్ చేయండి, తప్పకుండా నేను లింక్ పోస్ట్ చేస్తాను. అండ్ నా స్టఫ్ అంత ఎక్కువ ఉండదు కాబట్టి అది సపరేట్ బ్యాగ్ లో అయితే ప్యాక్ చేద్దాం అనుకుంటున్నాను. Because మళ్ళీ బేబీవి నావి అన్ని ఒకే దగ్గర పెట్టేస్తే కొంచెం కన్ఫ్యూజింగ్ గా ఉంటుంది. సో మనం ఏ పొజిషన్ లో ఉంటామో తెలియదు. సో నార్మల్ డెలివరీ అవుతుందో సి-సెక్షన్ అవుతుందో ఎలా ఉంటుందో ఏ టైంలో ఎక్కడ ఉంటామో తెలియదు. సో ఎవరైనా సరే వెంటనే తీసుకోవాలనుకుంటే సో నేను చెప్పొచ్చు ఈ బ్యాగ్ లో బేబీ స్టఫ్ ఉంటుంది, ఇక్కడ ఇక్కడ ప్లేస్ చేశాను అనేసి. సో వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది, అప్పుడు మళ్ళీ వెతుక్కోవడం అవన్నీ ఉండవు అనేసి నేనైతే ఇలా 2 డిఫరెంట్ బ్యాగ్స్ లో అయితే పెడదాం అనేసి అనుకుంటున్నాను. సో నార్మల్ గా డెలివరీ అయ్యాక 2 నైట్స్ అక్కడ స్టే చేయాలని అయితే చెప్పారు. సో ఆ 2 నైట్స్ కి సరిపడా అయితే క్లోత్స్ నేను ఫస్ట్ ప్యాక్ చేస్తున్నాను బేబీవి, తర్వాత ఇంకా నావి కూడా ప్యాక్ చేసుకుంటాను. డెలివరీ అయిన వెంటనే బేబీకి వేయడానికి అయితే నేను ఈ క్యూట్ డ్రెస్ అయితే తీసుకున్నాను. న్యూ బోర్న్ బేబీ కదా, డైరెక్ట్ గా యూజ్ చేయం కదా అనేసి ముందే కొంచెం వాష్ చేసి ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. నార్మల్ గా మనకి కొత్త డ్రెస్సెస్ వెంటనే వెయ్యరు కదా, కొన్ని కాంక్షవి కూడా ఉన్నాయి పాతవి. ఆల్రెడీ మీరు వీడియో చూసే ఉంటారు బేబీ గర్ల్ కాబట్టి. నేను క్యూట్ హెయిర్ బ్యాండ్ ఉండేది అండ్ అలానే పింకే ఎందుకు ఇలా పర్పుల్ వేద్దాం అనేసి నేను ఈ కలర్ అయితే చూస్ చేసుకున్నాను. కింద అయితే ఇలా ప్యాంట్, ఇలా క్యూట్ హెయిర్ బ్యాండ్, అలానే దీనికి సాక్స్ కూడా ఇచ్చారు. సో ఫుల్ కవర్డ్ ఇది ఉంటది అనేసి ఫస్ట్ డెలివరీ అయిపోయిన వెంటనే ఇది వేద్దాం అనుకుంటున్నాను.
నెక్స్ట్ ఇంకా ఒకవేళ ఫొటోస్ కానీ ఏమైనా తీసుకుందామంటే ఈ డ్రెస్ తీసాను అనమాట. సో కాంక్ష తీసుకుంది డ్రెస్, బాగుంది తీసుకో తీసుకో అంటే, సో లిటిల్ సిస్టర్ అనేసి ఉందనేసి బాగుంటది కదా అనేసి కాంక్షకి ఇంకా బేబీకి ఫోటో తీద్దాం అనేసి ఈ డ్రెస్ తీసుకెళ్తున్నాను. ఇంకా అలానే ఇంకొన్ని అంటే లైక్ 2 డేసే ఉంటాం కదా, 2 నైట్సే ఉంటాం కదా అని 2 డ్రెస్సెసే కాకుండా 5 to 6 dresses అయితే ప్యాక్ చేస్తున్నాను నేను. Because బేబీకి చేంజ్ చేస్తూనే ఉంటూ ఉంటాం కదా, అలా చిన్న చిన్నవి ఇంకా కొన్ని తీసుకున్నాను. అండ్ ఈ చిన్న బ్యాగ్ లో అయితే నేను బేబీకి యూజ్ అయ్యే హ్యాట్స్ అలాంటివి పెట్టుకున్నాను అనమాట. ఇవైతే చాలా సాఫ్ట్ గా వచ్చాయి. అలానే ఇంకా సాక్సెస్, టెన్స్ ఇవన్నీ కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి, మళ్ళీ ఎక్కడైనా పడేస్తాం అనేసి ఇట్లా చిన్న కవర్ లో అయితే నేను ఇలా సీల్ చేసి పెడుతున్నాను. సో that ఈజీగా హ్యాండీగా ఉంటుంది, ఎవరైనా అడిగినా సరే వెంటనే దీంట్లో హ్యాట్స్, మిటన్స్, సాక్స్ దీంట్లో ఉంటాయని ఇలా సపరేట్ గా ప్యాక్ చేశాను. అలానే దీంతో పాటు ఒక గ్రూమింగ్ కిట్ అనేది అయితే ప్యాక్ చేసి పెట్టుకున్నాను. దాంతో పాటు కొన్ని నాప్కిన్స్, డ్రై నాప్కిన్స్ కూడా తీసుకెళ్తున్నాను, బేబీకి కొంచెం యూజ్ అవుతాయి అనేసి. వాటితో పాటు మెయిన్ గా మనకి బేబీకి షాంపూ, బాడీ లోషన్ అవన్నీ అక్కడ ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. కానీ మన కంఫర్ట్ అన్నాను కదా మళ్ళీ నేను, అందుకనేసి నేనైతే కాంక్షకి అవినో బేబీ యూజ్ చేస్తున్నాను. సో ఇంకా ఈ బేబీకి కూడా అవే యూజ్ చేద్దాం అనేసి అవినో బేబీ ప్రొడక్ట్స్ అయితే పట్టుకుంటున్నాను. ఇదేమి అడ్వర్టైజ్మెంట్ పర్పస్ అయితే కాదు, because నేను కాంక్షకు ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను కాబట్టి నాకు బాగా అనిపించింది. ఇది అవినో బేబీ బాడీ లోషన్, అలానే అవినో బేబీ బాత్ లిక్విడ్, అలానే ఇదేంటంటే అవినో బేబీది face cream, Aveeno baby face cream అనేసి ఇది కూడా ఉంది. ఈ చిన్నదేమో నైట్ టైం యూజ్ చేయొచ్చు, చాలా థిక్ క్రీమీ టెక్స్చర్ ఉంటుంది. ఇవన్నమాట బేబీకి యూజ్ చేద్దాం అనుకున్న ప్రొడక్ట్స్ అయితే ఇవి. నెక్స్ట్ వచ్చేసి swaddle cloths. So swaddle cloths అయితే హాస్పిటల్ ఇస్తామని చెప్పారు, మనకు కొంచెం కంఫర్టబుల్ గా ఉంటది కదా అనేసి నేనైతే ఇంట్లో నుంచి తీసుకెళ్తున్నాను. 2 స్వాడల్ క్లాత్స్ అయితే తీసుకెళ్తున్నాను. ఈ పింక్ అండ్ వైట్ ఒకటి అండ్ నార్మల్ పింక్ ఒకటి. అలానే ఇంకా ఈ టవల్స్ అయితే తీసుకున్నాను ఒక 2. ఇలా సాఫ్ట్ గా ఉన్నాయి ఈ టవల్స్ అనేవి. సో ఇలా క్యాప్ వచ్చి ఉంటుంది అనమాట. సో ఇవైతే 2 కొన్నాను, కానీ ఒకటైతే నేను హాస్పిటల్ బ్యాగ్ లో అయితే ప్యాక్ చేద్దాం అనుకుంటున్నాను. అన్ని ప్యాక్ చేయకుండా ఏవైతే యూజ్ అవుతాయో అంతవరకే ప్యాక్ చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నా. అండ్ అలానే స్లీపింగ్ బ్యాగ్స్ అయితే తీసుకున్నాను. సో ఇది కొంచెం ఈజీగా ఉంటది అనేసి ఇవైతే తీసుకున్నాను. కానీ ఇది నేను బేబీ బ్యాగ్ లో అయితే పెట్టాను, ఎందుకంటే ఇది యూజ్ చేస్తామో లేదో తెలీదు, హాస్పిటల్లో ఇస్తామన్నారు. అవి కొంచెం కంఫర్టబుల్ గా అనిపిస్తే అదే యూజ్ చేస్తాను, లేకపోతే అప్పుడు నాకు ఇది యూజ్ అవుతుందేమో అనేసి ఇది నా బ్యాగ్ లో నేను ప్యాక్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి నెక్స్ట్ బిబ్స్. బిబ్స్ అయితే మాత్రం చాలా యూజ్ అవుతాయి బేబీ. మొత్తం పట్టుకెళ్ళాను కానీ ఒక 3 అలా తీసుకెళ్దాం అనుకుంటున్నాను బిబ్స్ ఇందులోవి. నేను ఏమేమైతే ఎక్కడి నుంచి తీసుకున్నాను ఏంటి అనేవి అయితే మీకు క్లియర్ గా నేను లింక్ అనేది అయితే డిస్క్రిప్షన్ లో పోస్ట్ చేస్తాను. ఇంకా ఏమైనా అడిషనల్ కావాలనుకుంటే కనుక మీరు కింద నాకు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను వాటి లింక్స్ కూడా పోస్ట్ చేస్తాను. అండ్ అలా next diapers and wet wipes. So ఈ రెండు మనకి హాస్పిటల్ అయితే ప్రొవైడ్ చేస్తారు, కానీ సపరేట్ బ్యాగ్ లో నేనైతే కార్ లో స్టోర్ చేద్దాం అనుకుంటున్నాను. అవసరం వస్తే యూజ్ చేద్దాం అనేసి, లేకపోతే ఇంకా యూజ్ చేయం కదా, మళ్ళీ దాన్ని హాస్పిటల్ బ్యాగ్లో ప్యాక్ చేసి హాస్పిటల్ బ్యాగ్ మొత్తం స్టఫ్ అంతా ఇలా హెవీగా అయిపోతుంది అనేసి అవైతే సపరేట్గా ప్యాక్ చేద్దాం అనుకుంటున్నాను నేను. సో ఒక కవర్లో పెట్టేస్తే కార్లో పెట్టేసుకుంటే మనకు కావాలంటే తీసుకుంటాము, లేకపోతే యూజ్ చేయము. మ్యాక్సిమం యూజ్ చేయము, అక్కడ ప్రొవైడ్ చేస్తామన్నారు Daipers, Wet wipes ఇలాంటివి. సో ఎందుకైనా మంచిది అనేసి నేనైతే పెట్టుకుంటున్నా, ప్యాక్ చేసుకుంటున్నాను. బేబీ అయితే ఇంతే నేను ప్యాక్ చేస్తున్నాను. వీటితో పాటు బేబీ కిందకి షీట్ గట్రా కావాలనుకుంటే అవి కూడా ప్యాక్ చేసుకోవచ్చు, కానీ అవి కూడా హాస్పిటల్ ఇస్తున్నారు. నేనేం ప్యాక్ చేసుకుంటున్నానంటే నార్మల్గా హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు వేసుకున్న డ్రెస్ ఒకటి, అది కాకుండా సో ఇంకా హాస్పిటల్లో నుంచి ఇంటికి వచ్చినప్పుడు వేసుకోవడానికి అయితే నేను ఈ డ్రెస్ అయితే పట్టుకుంటున్నాను. దీంతో పాటు అడిషనల్గా ఒక 2 ఫీడింగ్ గౌన్స్ అయితే పట్టుకున్నాను. అండ్ అలానే ఇంకా మనకి యూజ్ అవుతాయి కదా శానిటరీ ప్యాడ్స్, ఇన్నర్స్, ఇవన్నీ ప్యాక్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలానే అక్కడ మనకి ఈ లేబర్ లో హాస్పిటల్ గౌన్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో అది అంత కంఫర్టబుల్ గానే ఉంటుంది అనేసి నేను విన్నాను. ఒకవేళ మీకు కావాలి, మీకు అంత కంఫర్టబుల్ గా లేదంటే హాస్పిటల్ గౌన్ కూడా పట్టుకోవచ్చు మీరు. అండ్ అలానే మన సోప్, బాడీ లోషన్ ఇవన్నీ అక్కడ ఇస్తారు. ఒకవేళ మనం అది యూస్ చేయము, ఆ ఫ్లేవర్ మనకు పడదు అనుకుంటే మనం ప్యాక్ చేసుకోవడం బెటర్ అనేసి నేనేమైతే యూజ్ చేస్తున్నానో అవైతే ప్యాక్ చేసుకుందాం అనేసి నా వరకు నేను అవి సపరేట్ గా చిన్న బ్యాగ్ లో అయితే ప్యాక్ చేసుకున్నాను. అలానే మనకి ఆ టైంలో మఫ్లర్ కావాలి, ఇయర్స్ కి కొంచెం ప్రాబ్లం అవుతుంది అనేసి నేను కొంచెం హెడ్ బ్యాండ్, అలానే మనం ఫీడింగ్ ఇస్తాం కాబట్టి ఆబ్వియస్లీ ఈ ఫీడింగ్ స్కార్ఫ్ అయితే తీసుకున్నాను. ఇవి ఒక 2 ప్యాక్ చేసుకుంటున్నాను. అలానే పోస్ట్ మార్టం ఎసెన్షియల్ కిట్ కి సంబంధించినవన్నీ హాస్పిటల్లో ఇస్తారు. ఒకవేళ మనకు కావాలి అనుకుంటే కనుక ప్యాక్ చేసుకోండి అవి కూడా. కాకపోతే మాక్సిమం ఇక్కడైతే అన్ని హాస్పిటల్లో ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అని చెప్పారు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అని చెప్తారు కానీ మనం పే చేసే అమౌంట్ లోనే అవన్నీ ఎలానో ఉంటాయి. సో మనం తీసుకున్నా తీసుకోకపోయినా సరే అమౌంట్ అయితే పే చేస్తాం కాబట్టి సో మనకు ఒకవేళ కావాలనుకుంటే అక్కడ నుంచి తీసుకోవచ్చు. సో మనకు కావాల్సిన మనం ప్యాక్ చేసుకోవడం బెటర్, ఎక్కువ అడిషనల్గా ప్యాక్ చేసుకోకుండా. సో నేను ఆ పోస్ట్ మార్టం ఎసెన్షియల్ కిట్ అవన్నీ అయితే ప్యాక్ చేయట్లేదు ఇప్పుడు. ఇది పోస్ట్ మార్టం బెల్ట్, సో ఇది యూజ్ అవుతుంది అనేసి నేను ఇది ఒకటి తీసుకెళ్తున్నాను నా బ్యాగ్ లోకి. ఆల్రెడీ సెకండ్ టైం మామ్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది కొంచెం ఏంటి నాతో టైం స్పెండ్ చేయట్లేదా అనే దాంట్లో ఉంటారు వాళ్ళు. సో ఆ ఫీల్ తనకి రావద్దనేసి బేబీ వచ్చిన వెంటనే బేబీ గిఫ్ట్ ఇచ్చినట్టు ఒక గిఫ్ట్ అయితే నేను కొని పెట్టాను అనమాట. ఎప్పటి నుంచో అడుగుతుంది కాంక్ష వాకీ టాకీస్ కావాలనేసి. సో అదైతే కొని పెట్టాను నేను ఆల్రెడీ. సో ఇది ప్యాక్ చేసేసి సో బేబీ ఇచ్చినట్టు ఇప్పిద్దాం అనుకుంటున్నాను అనమాట కాంక్షకి గిఫ్ట్. సో వాళ్ళకి కూడా బాండింగ్ బాగుంటుంది అనేసి. అంటే లైక్ మనము ఆల్రెడీ ఒక చెక్ లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటే ఈజీగా మనకి అన్ని ప్యాక్ చేసుకోవడం ఈజీగా అనిపిస్తుంది. లేకపోతే ఎక్కడ ఏమున్నాయో ఫస్ట్ ఆఫ్ ఆల్ కన్ఫ్యూజన్ ఉంటుంది అనమాట. అలా కాకుండా ఇలా ముందే ప్యాక్ చేసి పెట్టుకుంటే చాలా కంఫర్టబుల్గా అనిపించింది నాకు కాంక్షకు ఆల్రెడీ ముందు, అందుకనేసి నేను మళ్ళీ ఇలా ప్యాక్ చేసుకుంటున్నాను. అండ్ అలానే మన క్లోత్స్ అవన్నీ అయితే ఓకే, కానీ ఇలా చిన్న చిన్న ఉంటాయి కదా మిటెన్స్, సాక్స్ అవన్నీ మాత్రం ముందే ఇలా చిన్న ప్యాకెట్లో కనుక పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట తీసుకోవడానికి. లేకపోతే ఎక్కడెక్కడో ఉంటాయో అప్పుడు ఆ టైంలో మనకు కొంచెం సర్చ్ చేసి తీసుకోవడం అంటే కష్టంగా ఉంటుంది. సో ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. Because నా హాస్పిటల్ బ్యాగ్లో నేనేం ప్యాక్ చేసుకుంటున్నాను, అలానే కిడ్ ఏం ప్యాక్ చేస్తున్నాను అనేసి చూసి మీకు ఏమైనా యూజ్ అయితే మీరు కూడా ప్యాక్ చేసుకుంటారనేసి నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు ఇంకెవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా వాళ్ళతో share చేయండి. అలానే ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do subscribe to my channel. Thank you for watching.